కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ప్రభుత్వమన్నారు తెలంగాణ deputy cm bhatti vikramarka. ఇక ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యక్రమాన్ని ప్రజల మధ్య చర్చించే శ్రీకారం చుడతామన్నారు. ఇందిరమ్మ ప్రభుత్వంలో భేషజాలకు తావుండదని, ఖర్చు చేసిన ప్రతి పైసా ప్రజలకు లెక్క చెప్పామన్నారు. ఇక ఖమ్మం జిల్లా సకినేవీడులో వందల సంఖ్యలో ఇతర పార్టీల నాయకులు భట్టి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను చూసే పార్టీలో చేరేందుకు మొగ్గు చూపుతున్నారని అన్నారు. రేవంత్ సర్కార్ ప్రజాపాలనలో అన్ని సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పారు. ఇక జనవరి 26 నుంచి రైతన్నలకు భరోసా, పేదలకు ఇందిరమ్మ ఇళ్లు ఇస్తామన్నారు. తనను గెలిపించిన మధిర నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటానని, నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానన్నారు deputy cm bhatti.
ప్రభుత్వం ప్రజల ప్రభుత్వం, ప్రతి పైసా ప్రజల కోసం వెచ్చిస్తాం. సంపద సృష్టించాలనేది మా అందరి ఆలోచన. కానీ సృష్టించిన సంపద ఏ పాలకుల కోసం ఎవరి కోసం కాదు ఉపయోగపడాల్సింది, అది ప్రజలకే చెందాలి, ప్రజలకే ఉపయోగపడాలనేది చాలా స్పష్టంగా నమ్మి ఆచరిస్తున్నటువంటి ప్రభుత్వం ఇది. ఇక్కడేదో భేషజాలు పోవటం, అధికారాన్ని హోదాగా భావించి అనుభవించాలనేటువంటి ఆలోచన ఇందిరమ్మ ప్రభుత్వంలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి కానీ మంత్రులు కానీ మాకు కానీ ఎవరికీ లేదు. అందరం ఇది ఒక బాధ్యతగా, ఒక సేవగా తీసుకొని ఈరోజు 18 గంటలు పనిచేయటం కోసమే పనిచేస్తూ ముందుకు పోతా ఉన్నాం. ఈ రోజు కూడా నేను చెప్తా ఉన్నా, నన్ను గెలిపించినందుకు నేను రుణం తీర్చుకోవటం కోసం, ఈ ప్రాంత అభివృద్ధి కోసం చేయాల్సిన.